హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే వనభోజనాలకు వెళ్ళినప్పటి వీడియో అండి. ఇలా పచ్చడి చెట్ల కింద వనభోజనాలకు వెళ్ళి అక్కడ వంట చేసుకొని తింటే ఆ హ్యాపీయే వేరే ఉంటుంది కదండి. ఎంతైనా ఆ ఫీలింగే వేరే లెవెల్ అసలు. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. సంక్రాంతి తర్వాత ఇలా వనభోజనాలకు వెళ్తారండి మా అమ్మ వాళ్ళైతే. మాకంటే ఎక్కువ మా పిల్లలే చాలా ఎంజాయ్ చేశారు. మేమైతే అక్కడ వనభోజనాల దగ్గర కొంచెం మటన్ కర్రీ, ఇంకా చికెన్ కర్రీ, అలాగే ఫిష్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నామండి. మన వాళ్ళతో కలిసి ఇలా బయటికి వెళ్ళి చెట్ల కింద కూర్చొని తినడం, అలాగే అందరం కలిసి మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇలా వంట చేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మా వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఏమంటారు, అందరు కలిసి వంట చేసుకోవడం, అందరం కలిసి షేర్ చేసుకోవడం అని అంటే చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఇలాగే నాలాగే ఇలా అందరితో కలిసి చెట్ల కింద వండుకొని తినడం అని అంటే ఇష్టమా? ఇష్టం ఉంటే ఒకసారి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే చాలా ఇష్టం అండి. పచ్చని చెట్ల కింద ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇలా మన వాళ్ళందరితో కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా వంట చేసుకొని తిని రావడం అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగే వెళ్తారండి ఈ వనభోజనాలకి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ మళ్ళీ సిక్స్ వరకు అలా వచ్చేస్తాం. డే అంతా అక్కడే స్పెండ్ చేస్తాం. చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడున్న జనరేషన్లో అయితే అందరిది బిజీ లైఫే అండి. ఇంత బిజీ లైఫ్లో కూడా మన ఫ్యామిలీకంటూ కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఇలా వెళ్ళడం అయితే చాలా బాగుంటుందండి. మన మన ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది, అలాగే అందరం కలిసి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. మా పిల్లలు అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు అసలు. మా చిన్నప్పటి నుంచి ఇలా వెళ్తుంటామండి. అప్పుడు చాలా ఓకే బాగా అనిపించేది. కానీ ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక నా పిల్లలతో పాటు వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరే వేరే లెవెల్ అనిపించింది అసలు. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకు తెలియదు ఇలా వనభోజనాలు అంటే ఏంటి అలాంటివి. వాళ్ళని తీసుకొని వెళ్తే చాలా ఎంజాయ్ చేశారు. చూడండి మీరే ఎంత హ్యాపీగా ఉన్నారో. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. Thank you for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.